హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, బంగారం కొందాం రేటు పెరిగిపోతుంది అని ఎంత చెప్పినా కానీ మా వారు అస్సలు ఒప్పుకోరు అని నాకైతే ఒక సిస్టర్ కామెంట్ చేసిందండి. ఆ వీడియో గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అది ఏమిటి, ఎలా, ఎందుకు ఒప్పుకోరు, వాళ్ళు ఒప్పుకోవడానికి కారణం ఒప్పుకోకపోవడానికి కారణం ఏమిటి, వాళ్ళు ఒప్పుకునే విధంగా ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. బంగారు కొందామంటే అని ఒప్పుకోకుండా ఉన్న ఆడవాళ్ళందరికీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి మనం వెళ్ళిపోదాము. వెళ్ళిపోతే అందరూ అలానే ఉన్నారు అని అయితే నేను చెప్పనండి. ఇందులో దాదాపు సెవెంటీ పర్సెంట్ మంది మగవాళ్ళలో ఈ గోల్డ్ కొందాము అంటే ఒప్పుకొని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారండి. సో ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అని బాగా ఆలోచన చేసి జ్ఞా కొంటారండి. సో వాళ్ళలో సెవెంటీ పర్సెంట్ మంది గోల్డ్ కొనడం ఇష్టం లేని వాళ్ళే ఉంటారు. సో మా వారు మాత్రం ఇలా అంటారు అని కొంతమంది చెప్తారు. సో అది ఎలా ఏమంటారంటే, అది అనవసరంగా ఇంట్లోనే ఉంటుంది కదా, అది కొనడం వలన ఏమైనా లాభం ఉందా, బంగారు కొనడం వలన లాభం ఏం లేదు, అనవసరంగా ఇంట్లోనే పడి ఉంటుంది, ఉన్నటివి వేసుకో, ఉన్నటివే వేసుకోలేకున్నావు, ఇంకా అనవసరంగా కొత్తవి కొనడం ఎందుకు, అలాగే అనవసరంగా జిఎస్టీ కట్టాలి, మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుకు మళ్ళీ మనం జిఎస్టీ వాళ్ళకి పే చేయాలి, తర్వాత విఏ అదే వాళ్ళ తరుగు, వాళ్ళ కూలీలు, మెయింటెనెన్స్ ఫీజు అవన్నీ మనం అనవసర ఎక్స్ట్రా కట్టాలి. థర్టీన్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు ఎక్కువ కట్టాలి. చాలామందికి మగవాళ్ళకి ఉన్నటువంటి ప్రశ్నార్థకమైన మాటలండి ఇవి. తర్వాత బయటికి వడ్డీకి ఇస్తే రెండు రూపాయల రూపాయలు రెండు రూపాయలు మనకు వడ్డీకి ఇస్తా వడ్డీ ఇస్తారు. సో మనకు లక్షకు వచ్చేసి ఇరవై నాలుగు వేల రూపాయలు మళ్ళీ ఎక్స్ట్రా వస్తుంది వన్ ఇయర్కి వచ్చేసి. మనం గోల్డ్ కొంటే అంత డబ్బులు రాదు కదా అనేసి. తర్వాత ఇలా గోల్డ్ ఎక్కువగా కొన్నామంటే దొంగల భయము, మనం కంటి నిండా కంటి నిండా నిద్రపోలేము సరిగా. ఇంకా తర్వాత అంత డబ్బులు నా దగ్గర లేవులే, బంగారం కొనే స్తోమత నాకైతే లేదు, ఇప్పుడున్న రేటుకు మన నేను కొనే నేను బంగారం నీకు కొనిచ్చేంత స్తోమత నాకు లేదు. తర్వాత మనం అమ్మేటప్పుడు తరుగు తీసేస్తారు, కొనేటప్పుడు మాత్రం ఎక్కువ తరుగు వేస్తారు, మనం అమ్మేటప్పుడు మాత్రం తరుగు ఎక్కువగా తీసేస్తారు. మనం లక్ష రూపాయలు పెట్టి కొన్న బంగారాన్ని వాళ్ళు డెబ్బై రూపాయలకు మా డెబ్బై వేలకు మాత్రమే తీసుకుంటారు అని చాలామంది చెప్తుంటారండి. సో షోరూమ్ షోరూమ్ వాళ్ళు వాళ్ళ జీతాలు, మెయింటెనెన్స్ ఫీజులు ఇవన్నీ కూడా మన సామాన్యుల దగ్గర నుంచే వసూలు చేస్తారు. ఇలా ఎంత చెప్పినా కానీ ఇలాంటి మాటలు తరచూ మాట్లాడుతూనే ఉంటారండి. గోల్డ్ కొనడం అన్నది వాళ్లకు ఇలాంటి ప్రశ్నలతో వేధిస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్లకు దయచేసి ఇలా చెప్పేవాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయండి. గోల్డ్ ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అండి, ఇది ఒక అసెట్ అని నేను చెప్తానండి. పిల్లలకు హండ్రెడ్ ఇయర్స్కి మనకు లక్ష రూపాయలు అయ్యి ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్కి మనకు లక్ష రూపాయలు అయింది. బ్యాక్ మనం పంతొమ్మిది వందల ఎనభై ఐదులోను మనం చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటికీ మనకు లక్ష రూపాయలు అయింది కదండి. పద్దెనిమిది రూపాయలు ఉన్నది ఇప్పుడు లక్ష రూపాయలు అయింది. ఇంకో హండ్రెడ్ ఇయర్స్కి మనకు ఇరవై లక్షలు అవుతుంది అని చెప్పడంలో కూడా అలా ఎలాంటి ఆశ్చర్యం లేదు. సో దయచేసి ఇలాంటి కొ ఇలాంటివి జిఎస్టీ కట్టాలి, విఏ కట్టాలి, బయట వడ్డీకి ఇస్తే రెండు రూపాయలు వస్తుంది, ఇలాంటి ఆలోచన చేసే వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఇన్ కేస్ మీకు థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఈ ట్వంటీ ఇయర్స్ ఉన్నా కానీ లాస్ట్ మనకు లాస్ట్ ఇయర్లో మనకు అరవై వేలు బంగారు బంగారు రేటు ఉంటే ఈరోజు ఎనభై వేలు అయిందండి. సో మనకు ఆటోమేటిక్గా వడ్డీ రేట్ అనేది పెరుగుతూనే ఉంది. చాలామంది చేసే తప్పు అయితే ఇదేనండి. ఏముందిలే మనం బయట వడ్డీకి ఇస్తే రెండు రూపాయలు వస్తుంది అని చాలామంది చేసే తప్పు అయితే ఇదే. సో ముప్పై వేలు ఉన్నప్పుడు కొందామంటే నా దగ్గర స్తోమత లేదు, అరవై వేలు ఉన్నప్పుడు కొందామంటే నా దగ్గర స్తోమత లేదు, పదహైదు వేలు ఉన్నప్పుడు కొందామంటే నా దగ్గర స్తోమత లేదు, ఎనభై వేలు ఉన్నప్పుడు కొందామంటే నా దగ్గర స్తోమత లేదు. ఇలాంటి మాటలే చెప్తున్నారు తప్ప కొనడం అయితే మానేస్తున్నారు. కొంచెం తెలివిగా ఆలోచన చేయండి. పెళ్లి టైంలో ఖచ్చితంగా అమ్మాయి ఉంటే హండ్రెడ్ గ్రామ్స్ అంటే పది తులాలు ఖచ్చితంగా ఇప్పటి ఇప్పటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం పెట్టాలండి. సో మనం చిట్టి వేసుకుంటే మాత్రం విఏ లేకుండా మనమైతే గోల్డ్ కొనొచ్చండి. ఇయర్లీ పది గ్రాములకు మనము ఆలోచన చేయండి. ఒక్కో పది గ్రాములు ఈ సంవత్సరం మనకు చిట్టి కట్టుకున్నామంటే ఒక పది సంవత్సరాలకు వచ్చేసి మనము హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవచ్చండి. లేదంటే మేము పది గ్రాములు కూడా కొనలేము అంటే ఇయర్లీ ఫైవ్ గ్రామ్స్కు మనం చిట్టి కట్టుకున్నట్లయితే ఒక ట్వంటీ ఇయర్స్కి, ఒకవేళ అమ్మాయి ఇప్పుడు పుట్టింటే ఒక ట్వంటీ ఇయర్స్కి పాపకు ఐదేండ్లు ఆరేండ్లు అలా ఉన్నదనుకో, మనం పెళ్ళి పెళ్ళి చేసేరు ఆ టైంకంతా మనకు హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఈజీగా అవుతాయండి. సో ఇలా ప్లాన్ చేసుకోండి, మనకు విఏ కూడా ఏముండదు. అలా కూడా లేదు మా దగ్గర చిట్టి కట్టడానికి డబ్బులు లేదు అంటే డబ్బు లేకపోయినా పర్వాలేదండి, మన దగ్గర ఏదైనా ఓల్డ్ బంగారం ఉంటుందనుకోండి, ఒక ఫైవ్ గ్రామ్స్ ఒక టెన్ గ్రామ్స్ ఓల్డ్ బంగారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో టెన్ గ్రామ్స్ అయినా గోల్డ్ ఖచ్చితంగా ఉంటుందండి. దాన్ని మనము ఏం చేయాలి, గోల్డ్ షాప్లో ప్లెడ్జ్ పెట్టడం కానీ, లేదంటే బంగా బ్యాంక్లో మనం దాన్ని ప్లెడ్జ్ పెట్టడం కానీ అలా చేస్తే మనకు వచ్చిన డబ్బులతో మళ్ళీ మనము దాన్ని నెల నెల చిట్టి అయినా కట్టుకోవచ్చు. లేదంటే అంత ఒకసారి అలా పెట్టేసి మనము విఏ లేకుండా గోల్డ్ అయితే నేను పాత వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పానండి. అలా చేసి మనము మన బ మనం బంగారాన్ని మన దగ్గర ఉన్న పాత బంగారాన్నితో మనం బంగారాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. మాకు స్తోమత లేదులే బంగారం కొనడానికి అన్నవాళ్ళు దయచేసి ఈ టిప్ ఫాలో అవ్వండి. మీ దగ్గర ఖచ్చితంగా పది గ్రాములు ఏదో ఒకటి ఉంటుందండి. సో ఆ బంగారాన్ని తీసుకొని వెళ్ళి మనం గోల్డ్ షాప్లో పెట్టేసామంటే వన్ ఇయర్కు మనకు ఇంకో ఆ పది గ్రాములకు ఇంకో పది గ్రాములు మనకు ఈ రోజున్న రేటుకే, ఇప్పుడు ఎనభై వేలు ఉంది కదండి, సో ఈ రోజున్న రేటుకే వన్ ఇయర్ తర్వాత మనకు ఇస్తారు. సో మనకు అర్జెంటుగా డబ్బులు అవసరమైతే మనం దాన్ని బ్యాంకులో పెట్టి డబ్బులు తీసుకోవచ్చండి. అసలు కొన్న బంగారాన్ని అమ్మవలసిన అవసరం ఏముందండి? కొంత అందరు అంటుంటారు కదా, మనం తీసుకున్నప్పుడు ఎక్కువ తరుగు ఉంటుంది, అమ్మిన తర్వాత తక్కువ వేస్తారని. సో కొన్న బంగారాన్ని అమ్మవలసిన అవసరమే లేదండి. అది ఒక మంచి అసెట్. మనకున్న స్థలాన్ని మనం అమ్ముకోం కదా. సో బంగారాన్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోకూడదండి. కావాలంటే దాన్ని తాకట్టు పెట్టుకొని మళ్ళీ విడిపించుకుంటూ ఉంటే సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ ఒక్కసారే కొనాలంటే మనము ఎంత విఏ ఆ రోజైనా మనం విఏ కంపల్సరీగా కట్టాల్సిందే, ఆ రోజైనా జిఎస్టీ కంపల్సరీగా కట్టాల్సిందే కదా. సో అలా కాకుండా మనం ఒక five grams five grams yearly five grams yearly ten grams మనం కొన్నట్లయితే, అది కూడా చిట్టి వేసుకొని కొన్నట్లయితే మనకు విఏ ఉండదు. అందులో హండ్రెడ్ గ్రామ్స్కి ఒకేసారి మనం విఏ కట్టాల్సిన అవసరం అయితే ఏముండదండి. సో టెన్ గ్రామ్స్ కొంటే టెన్ ఇయర్స్కి హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది కాబట్టి పిల్లల పిల్లల పెళ్ళిళ్ళ వయసుకంతా మనకు హండ్రెడ్ గ్రామ్స్ ఈజీగా మనము ఆ రోజు, ఇది ఒక స్టోరీ కూడా ఉందండి, నేను ఒకరోజు మీకు ఖచ్చితంగా ఒక వీడియోలో చెప్తాను. హండ్రెడ్ గ్రామ్స్ కొనాల్సిన అవసరం అయితే ఉండదు. బయటకు వడ్డీకి ఇచ్చే ఇచ్చిన వాళ్ళు భయపడ్డం లేదండి, తీసుకున్న వాళ్ళు భయపడ్డం లేదండి, ఇచ్చిన వాళ్ళు భయపడాల్సిందే, మా డబ్బులు వస్తుందో రాదో అని చెప్పేసి. ఇచ్చేంత వరకు మన కాళ్ళు పట్టుకుంటారు, ఇచ్చిన తర్వాత మనం వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడినా కానీ మనకు అయితే వడ్డీకి ఇచ్చిన వాళ్ళు వెనక్కి ఇయ్యరండి. అందరూ అలా ఉన్నారని చెప్పను, ఇచ్చిన వాళ్ళు కొంతమంది వెనక్కి ఇచ్చే వాళ్ళు ఉన్నారు. సో చాలా మట్టుకు ఇప్పుడు వడ్డీకి తీసుకున్న వాళ్ళే భయపడడం లేదు, ఇచ్చిన వాళ్ళే భయపడుతున్నారండి. సో మా నాన్న ఎప్పుడు చెప్తాడు, మన దగ్గర బంగారం ఉంటే ఆ బంగారాన్ని తీసుకొని వెళ్ళి మనం ఎక్కడైనా బ్యాంకులో పెట్టుకోవచ్చండి. సో మా ఇంట్లో జరిగే విషయం కూడా అదేనండి. మా ఇంట్లో నేను పుట్టక ముందు నుంచి ఫైవ్ గ్రామ్స్ బుట్ట కమ్మలు పెద్దవి ఉన్నాయండి. ఆ బుట్ట కమ్మలు మా నాన్నది ఒకటి ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ రింగ్ ఉంది. అవి ఎప్పుడు మాకు ఎంత చిన్న అవసరమైనా ఎంత పెద్ద అవసరమైనా వెంటనే మా నాన్న వాటిని బంగారు బంగారు షాప్లో, అప్పుడు అంటే బ్యాంకులో పెడితే వడ్డీ ఇస్తారు అని తెలియదు కదండి మేము చిన్నగా ఉన్నప్పుడు. సో బంగారు షాప్లో పెట్టి డబ్బులు తెచ్చుకొని వాటిని అవసరం తీర్చుకున్న తర్వాత రెండు సార్లు మూడు సార్లు దాన్ని కట్టేవాడండి. సో మన దగ్గర బంగారం ఉంటే మనకు ఎటువంటి సిచ్యువేషన్ అర్జెంటుగా ఏదైనా డబ్బులు కావాలన్నా మనం బ్యాంకులో పెట్టేసుకొని మనము డబ్బులు తెచ్చుకొని అవసరాన్ని తీర్చేసుకోవచ్చు. ఏ అవసరమైనా వాటిని ప్లెడ్జ్లో పెట్టి తీసుకోవచ్చండి. సో ఇవే కాదండి, చాలా ఉన్నాయి, ఒకసారి ఆలోచన చేయండి. మా వారు అదే బంగారం కొనడం ఇష్టం లేని వాళ్ళు ఈ విషయాలన్నీ ఒకసారి ఆలోచన చేయండి. మనకు బంగారంలో కూడా వడ్డీ వస్తుందండి. సో మీరు తరుగుపోతుంది అని ఆలోచన చేస్తే మీరు చిట్టి వేసుకోండి, అప్పుడు మనకు వితౌట్ విఏతో గోల్డ్ వస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. బంగారం కొనండి. బంగారం రే రోజు రోజుకు రేట్ పెరిగిపోతుంది. ఇంకో పది సంవత్సరాలకు మనకు రెండు లక్షల వరకు గోల్డ్ రేట్ పోయిందంటున్నా ఆశ్చర్యం లేదు. కాబట్టి ముప్పై వేలు ఉన్నప్పుడు కొనింటే బాగుండేది, నలభై వేలు ఉన్నప్పుడు కొనింటే బాగుండేది, అరవై వేలు ఉన్నింటే కొన్నప్పుడు బాగుండేది అని ఆలోచన చేయకుండా, పోయిన దాని గురించి ఆలోచన చేసుకోకుండా ఈ రోజు నుంచే ఇప్పుడే స్టార్ట్ చేయండి. కనీసం ఎనభై వేలు ఉన్నప్పుడైనా మనం బంగారం కొన్నట్లయితే రేపటి దినాన మన పిల్లల పెళ్లి విషయంలో మనం బాధపడాల్సిన అవసరం లేదండి. ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.